దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 14 వచనం. పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? దేవునికే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. అద్భుతమైన విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థాన దినము సందర్భంగా మీ అందరికీ ఈస్టర్ పునరుత్థాన దినపు శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఆయన యేసుక్రీస్తు దేవుడు చనిపోయిన రోజును గుడ్ ఫ్రైడేగా, అదేవిధంగా తిరిగి లేచిన దినాన్ని ఈస్టర్ లేదా పునరుత్థాన దినంగా ప్రపంచమంతటా జరుపుకుంటూ ఉంటారు. మరి యేసుక్రీస్తు దేవుడు ఏ విధంగా అయితే మరణాన్ని జయించి లేచున్నాడో మనము కూడా దేవుని వాక్యం చెప్తుంది, పాతాళ వశంలోను నేను వారిని విమోచింతును. పాతాళ వశములు పడిపోకుండా, నరకంలో పడిపోకుండా విమోచిస్తాను. మృత్యువు నుండి వారిని రక్షించును. మృత్యువు దరిచేరకుండా రక్షించేది ఎవరంటే దేవాదేవుడు మాత్రమే. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? అవునండి, మరణము అంచుల దాకా వెళ్ళిన వారిని కూడా దేవుడు బ్రతికిస్తాడు, బ్రతికించున్నాడు. ఎందుకొరకు అంటే ఆయన మరణాన్ని జయించాడు కనుక. ఓ మరణమా, వాక్యం చెప్తా ఉంది ఈ పాత నిబంధనలో కొత్త నిబంధన ఇదే విషయము. ఈ హోషేయ గ్రంథంలో పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో మొదటి కొరింథీ 15 అధ్యాయంలో మనం గమనించవచ్చు ఇదే వాక్యం. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడ? నువ్వు ఎట్లా నువ్వు విజయం పొందాం అనుకుంటున్నావు? నీకు విజయం లేదు మరణం, నేను నిన్ను జయిస్తాను. మరణము గెలవదు, మరణం ఎప్పుడు గెలవదు. గెలిచేది ఒకటి ఉంది, అదేంటంటే నిత్య జీవం, అది పరలోక రాజ్యం. మనిషి చనిపోయిన ప్రతి మనిషి తిరిగి లేస్తాడు. ఎక్కడికి వెళ్తాడు తిరిగి లేచి? పరలోకం లేదా నరకలోకం. ఈ రెండు ఖచ్చితంగా ఉన్నాయండి, రెండు ఖచ్చితంగా ఉన్నాయి. శరీరము ఈ భూమి మీద విడిచిపెట్టబడి ఉండొచ్చు, కానీ ఒకరోజు శరీరంతో పాటు మరలా మనం ఆ యొక్క లోకానికి వెళ్ళక తప్పదు. అది నిత్య జీవమైన పరలోక రాజ్యమే కావచ్చు, నరక రాజ్యమే కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని మనం గమనిస్తూనే మనం ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు ఏ విధంగా మరణాన్ని జయించి, భూలోకంలో మరణాన్ని జయించినటువంటి ధీరుడు, వీరుడు, ఏకైక మనిషి దేవుడు కేవలం one and only Jesus Christ, యేసుక్రీస్తు దేవుడు మాత్రమే. ఆ దేవుడు చెప్తున్నాడు, మృత్యువు నుండి వారిని విడిపించేదను, రక్షించేదను. ఎస్, మృత్యువు అనేటువంటి దానిని ఎవరు తప్పించుకోలేరండి. ప్రతి మనిషి ఆ మృత్యువులోనికి వెళ్ళాల్సిందే. ఈరోజు సందర్భం వస్తే, సమయం వస్తే వెళ్ళాల్సిన సమయంలో వెళ్తూనే ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ విషయం ఏంటంటే, ఆత్మీయంగా మనం అర్థం చేసుకోవాలి విషయం ఏంటంటే, మృత్యువు అనేది చాలా కష్టం. ఆ కుటుంబానికి వేదన. ఒక మనిషి వెళ్ళిపోతే, మరణిస్తే ఆ కుటుంబంలో ఎంతో బాధ ఉంటుంది, ఎంతో పెద్ద కష్టం, ఎంతో దుఃఖం ఉండిపోతారు. అయితే ఈరోజు ఆత్మీయంగా మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, మరణం అంటే మరణమే వస్తుంది, మరణమే అని కాదు. కానీ మరణము అనగా ఆ మరణం ద్వారా వచ్చే దుఃఖం ఉందా? ఇగో నీవు నేను ఏ దుఃఖంలో ఉన్నా కానీ, ఎంత పెద్ద కష్టంలో ఉన్నా, ఎంత పెద్దటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, సమస్యలో ఉన్నా, ఆ సమస్యకు విజయం లేదు. ఆ సమస్యను జయించే దేవుడు నీకు విజయం ఇస్తాడు. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోండి ఈ వాక్యానికి. మరణమా నీ విజయం ఎక్కడంటే మరణం గెలుపొందదు, మరణం ఓడిపోయింది. ఎవరికి ఏం గెలుస్తుంది? నిత్య జీవం గెలుస్తుంది, జీవం గెలుస్తుంది. ఈరోజు నీ జీవితంలో ఏది నిన్ను డామినేట్ చేస్తూ సమస్యలు నిన్ను అధిగమించేసి, సమస్యలు ఆ కొలిమిలో, ఇబ్బందుల కొలిమిలో, అనారోగ్యం సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమాధానం లేక బాధపడుతున్నావు కావచ్చు. ఆ సమస్యలే, ఆ బాధలే, శోధనలే, ఆ ఇబ్బందులే విజయం పొందుతున్నాయి. దేవుడు చెప్తున్నాడు, ఆ మరణానికి, ఆ సమస్యలకు, ఆ శోధనలకు విజయం లేదు. విజయం ఉన్నదంతా దేనికంటే దేవుని వాక్యానికి, దేవుడిస్తున్న మాటకు. కనుక ఈ వాక్యాన్ని నమ్ము. ఈ యొక్క ఈస్టర్ పునరుత్థాన దిన సందర్భంగా దేవుడు తెలియపరుస్తున్నాడు, నీ సమస్యను ఏసై నేను ఏ విధంగా తిరిగి లేచానో నీ సమస్య నుండి తిరిగి లేస్తావు అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. సంతోషంగా ఉండు. నీ సమస్య ఏదైనా, శోధన, బాధ, ఇరుకు, ఇబ్బంది ఏదైనా నా దేవుడు తప్పకుండా విడుదల చేస్తాడు. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభుని తలంచుకుంటూ ముందు సాగు. ఆయన మరణం జయించిన రీతిగానే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థిస్తాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాఘనుడా, వందనాలు, స్తోత్రములు. చక్కటి శ్రేష్టమైన విషయాన్ని మీరు మాకు తెలియపరిచి మమ్మల్ని ధైర్యపరిచారయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, నీ ముల్లెక్కడని ఏ దాంతో మాట్లాడుతున్నావు. నిజమే, ఆనాడు ఆ మరణాన్ని జయించింది నీవు. ఈనాడు మా ముందు నుండి ఆ యొక్క మరణకరమైన సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకుల నుంచి మాకు విడుదల దయచేయండి. మీరు మమ్మల్ని రక్షించే దేవుడు అని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. సహాయం దయచేయండి, కృప నుంచి కాపాడమని ఈ ఈస్టర్ పండుగ సందర్భంగా ప్రతి కుటుంబంలో గొప్ప ఆశీర్వాదాలు దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.